హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే princess cut blouse back part అండి. పెర్ఫెక్ట్ టేప్ కొలతలతో ఎలా కట్ చేసుకోవాలో నేనైతే చూపిస్తాను ఇప్పుడు. ఇగోండి, ఇలా అయితే ఫోల్డ్ చేసుకొని మనం క్లాత్ని అయితే వేసుకుందాం. ఇగోండి, 14 ఇంచీలు పొడుగు అయితే పెట్టుకున్నాను. నడుము పొడుగు 14 ఇంచీలు. ఇటువైపు అరించి ఖర్చులకి, పైన అరించి ఖర్చులకి అయితే పెట్టుకున్నాను. ఇదైతే 28 అండి. నడుము సైజ్ అనేది 28. 28లో నాలుగో భాగం అంటే 7. 7కి అనేది మనం మార్క్ చేసుకుందాం. 1 ఇంచ్ అనేది బ్యాక్ డాట్స్ కోసమని, ఇగోండి 2 ఇంచులు అనేది మనం ఖర్చు కోసం పెట్టుకుందాం. ఇప్పుడైతే ఇక్కడ లైన్ అనేది డ్రా చేసుకుందాం ఖర్చు పోను. ఇగోండి, ఇదైతే మనకి గుర్తులు చెప్పాను కదా నేను. నడుము సైజు 32 కన్నా తక్కువ అయితే మనం 5.25 అనేది మనం పెట్టుకోవాలి. షోల్డర్కి 5.25 పెట్టుకొని, ఇగోండి చంక డౌన్ కోసమని 6 ఇంచీలు, అంటే ఖర్చులు పోను 5.5 వస్తుంది. ఖర్చులు పోను ఇదంటే 6 ఇంచీలు. ఇగోండి చంక లోతుకి అనేది 1.5 ఇంచ్ పెట్టుకున్నాను. ఇగోండి, ఇది నడుంకి 28. ఇప్పుడు చెస్ట్ అనేది మనకి ఇది 34 సైజ్ అండి. 34 అంటే 34లోనే నాలుగో వంతు ఎంత అవుతుంది? 8.5. అంటే ఇప్పుడు 8.5కి మనం మార్క్ చేసుకోవాలి. మనం మార్క్ చేసుకున్నాం చూసారా, అక్కడికి మనం చంక డౌన్ అనేది మనం తీయాలి. మనం మార్క్ ఎక్కడైతే తీసుకున్నామో అక్కడికి మార్క్ చేసుకొని 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకున్నాం ఖర్చుకి. ఇప్పుడైతే మనం చంక లోతు కోసం జస్ట్ మనం ఇప్పుడు మామూలు గుర్తు అనేది పెట్టుకున్నాము. ఇప్పుడు లూజ్ బట్టి ఎంత వచ్చిందో చూసుకుందాం. ఇగోండి, చంక రౌండ్ ఎంత వచ్చింది? 7.5. 7.5కి మనం ఖర్చులు వదిలేసి పైన ఇంకా ఇటువైపు చంక లోతు వైపు కూడా మనం ఖర్చు వదిలేసి 7.5 ఎక్కడికి వచ్చిందో చూసుకొని మనం మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నార్మల్గా మనం పెట్టుకుంటాం ఏ బ్లౌజ్కైనా. ఒక్కొక్క బ్లౌజ్ ఒక్కొక్కలా ఉంటుంది కదండి, ఒక్కొక్క సైజ్ వాళ్ళకి మారిపోతూ ఉంటుంది. ఇక్కడే మొత్తం బ్లౌజ్ అంతా కూడా ఈ పార్ట్లోనే ఉంటుంది. చంక పర్ఫెక్ట్గా తీసుకుంటే మనకి ఎక్కడ జారకుండా పర్ఫెక్ట్గా వస్తుంది, మడతలు లేకుండా. ఇగోండి, షోల్డర్కి అయితే 3 ఇంచులు పెట్టుకుంటా ఏ బ్లౌజ్కైనా 3 ఇంచులు, నెక్కి 2.25. ఇప్పుడు ఇగోండి, నెక్ డౌన్ కోసమని నేను 4 ఇంచులు అయితే పెట్టుకున్నాను. అంటే మనకి నెక్ డౌన్ కూడా వచ్చేస్తుంది. బీ పువ్వులు అంత చూస్తే మనకి నెక్ డౌన్ కూడా వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఇగోండి, ఇలా మనం అనేది మార్క్ చేసుకుంటాం నెక్ డౌన్కి. ఒక్క అరించ్ అనేది ఎక్స్ట్రా పెట్టేసి చిన్న డీప్ కోసం అరించ్ ఎక్స్ట్రా పెట్టి నేనైతే రౌండ్ షేప్ తీసుకున్నాను. ఇగోండి, బ్యాక్ పార్ట్ అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. మనం ఇలాగ మనం కట్ చేసుకోవడమే. జస్ట్ షోల్డర్కి జస్ట్ ఒక్క పావు ఇంచ్ అనేది క్రాస్ పెట్టేసి మనం కట్ చేసేసుకోవడమే జారకుండా. ఇప్పుడు ఏ విధంగా అయితే మనం పర్ఫెక్ట్గా కట్ చేసుకుందామో ఆ విధంగా అయితే కట్ చేసుకోవడమే అండి. మీకు ఫ్రంట్ పార్ట్ కూడా నేను చూపిస్తాను. ఎవరికైనా ఎలా చేయాలో తెలియకపోతే లైక్ చేయాలి, ఇలా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ అని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ విధంగా షేర్ చేయండి. Thank you friends, thank you for watching.